భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. సత్యకుమారన్న నాయకత్వం, సత్యకుమారన్న నాయకత్వం, కూటమి నాయకత్వం, భారత్
ఇదే తిక్క స్వామి నగర్ ఏరియాలో తమ కూటమి నాయకులతో కలిసి పాదయాత్ర చేపట్టి ప్రజలతో మమేకమై కేవలం 15 రోజుల్లోనే ఇక్కడ రోడ్లు, కాలువలు ప్రారంభోత్సవం చేయడానికి విచ్చేసిన పెద్దలు, ప్రజానేత, మనందరి ఆశాకిరణం, ఆనరబుల్ మినిస్టర్.
నమః. ప్రశాంత గిరిశమనగాన నమః. గిరి.
చంద్రబాబు నాయుడు గారు మీకు పెన్షన్ ఇవ్వమని పంపించారు మమ్మల్ని. కొత్త పెన్షన్. ఒకసారి వచ్చినప్పుడు కనిపించాడు ఈయన.
6000 స్వామి.
అదే 6000. 1వ తేదీ ఈరోజు, ప్రతి నెల 1వ తేదీ వస్తూ ఉందా?
వస్తాను సార్.
ఎవరు పంపిస్తున్నారు?
మీరే.
మేము వచ్చి తీసుకొచ్చి ఇస్తున్నాం, కానీ పంపిస్తుంది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు.
ఈ సభను
హామీని సంవత్సరం లోపే తీర్చే దిశగా గతంలో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఏ పార్టీలైనా ఏ ప్రభుత్వమైనా ఇటువంటి హామీలను ఇచ్చి కొన్ని సంవత్సరాల పాటు నెరవేర్చే క్రమం సమయం తీసుకుంది. గతంలో కూడా చూసాం, ఒకరు 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికి 5 సంవత్సరాల సమయం తీసుకున్నారు. ఇక్కడ చెప్పించిన 1000 రూపాయలు మొదటి నెల నుంచే ప్రారంభించడమే కాకుండా ఆర్థిక ఇబ్బందులు ఉన్న నేపథ్యంలో కూడా అదే 5 సంవత్సరాల్లో ఆర్థిక విధ్వంసం జరగకపోయి ఉంటే మరింత ఎటువంటి ప్రజారంజకమైన పాలన ఈ రాష్ట్రంలో అందేది ఇద్దరు నాయకుల దీంట్లో నరేంద్ర మోడీ గారి సహకారంతో అనేది ప్రజలు అర్థం చేసుకోవాల్సి ఉంది. ఈ పరిమితుల్ని, ఈ ఇబ్బందుల్ని అధిగమిస్తూనే ఒక ప్రజారంజకమైన పాలనని పారదర్శకంగా అందించే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. అదేవిధంగా శాసనసభ్యుడిగా కూటమి నాయకులైన మధుసూదన్ రెడ్డి గారు, పరిటాల శ్రీరంగ గారితో కలిసి ఈ ధర్మవరం నియోజకవర్గంలోని ప్రజల సమస్యల్ని వినడమే కాకుండా వాటిని త్వరితగతిన పరిష్కరించే దిశగా కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. ఇప్పుడు దాకా చేసింది తక్కువ, ఇంకా చేయాల్సింది చాలా ఎక్కువ ఉంది. 7.5 కోట్లతో వివిధ మౌలిక సదుపాయాల కల్పనకు కూడా ధర్మవరంలో ఇవాళ పనులు మొదలుపెట్టాం. అదేవిధంగా ఈ మంచినీటి సమస్య తీర్చడానికి కూడా నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా నేను గతంలో చెప్పినట్టుగా ఇప్పుడు ఈ మెగా హ్యాండ్లూమ్ క్లస్టర్ కూడా మంజూరైంది, త్వరలోనే వాటికి కూడా పనులు మొదలు పెడతాం. అదేవిధంగా కృషి విజ్ఞాన కేంద్రం కానీ ఇతరత్ర అనేక కార్యక్రమాలకి ఇవాళ మొదలు పెట్టాం. బీసీ హాస్టల్ కానీ, నీకు హాస్టల్లో మౌలిక సదుపాయాల కల్పనకు కానీ అనేక ప్రయత్నాలు చేస్తున్నాం. వీటిని అన్నింటినీ తీర్చే దిశగా కూడా త్వరలోనే ప్రయత్నం చేస్తాం. రాబోయే రోజుల్లో ఇచ్చిన ప్రతి హామీని కూడా చాలా చిత్తశుద్ధితో అమలు చేసి చూపించి ప్రజల మన్ననలు చూరగొంటామని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.